జై శ్రీమన్నారాయణ. అందరికీ శుభోదయం. నేను మీ suryakumari ని. teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలోనండి నేను నిత్యకృత్యం చేసుకునేటువంటి పూజా విధానాన్ని మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను అనమాట అండి. మరి కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, మనం ఉద్యోగాలకి దానికి వెళుతూ ఉంటాము. ఒక్కోసారి బంధువులు ఎక్కువ మంది వచ్చి ఇంట్లో ఏదైనా హడావుడిగా ఉంటే కూడా ఎక్కువసేపు పూజ చేసుకోవడానికి కుదరదండి. కాబట్టి పది నుంచి పదిహేను నిమిషాల లోపల పూజ అయిపోయేటట్లుగా పూజా విధానాన్ని మీకు చెప్తున్నానండి. అది కూడా కుదరదు మనకు ఒక్కోసారి. అలాంటప్పుడు నూనె వేసి ప్రమిదలో ఒత్తి వేసి వెలిగించేసుకుని బెల్లం ముక్క నైవేద్యం పెట్టేసుకుంటూ ఉంటామండి. మనకి సమయానుకూలంగా ఏ విధంగా చేయగలుగుతామో అలా చ భగవంతుని కొలుచుకుంటామండి. కానీ దీపారాధనను మాత్రం మనకి ఏదైనా అడ్డు ఆటంకం వచ్చినప్పుడు తప్ప మిగతా రోజుల్లో మానకుండగా పెట్టుకోవాలండి. అలాగే సాయంకాలం వేళ కూడా పెట్టుకుంటే మంచిది. ఉద్యోగస్తులు కాబట్టి ఇంటికి వచ్చిన వేళను బట్టి మనం చేసుకుంటూ ఉంటాము. లేదా ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి అగరబత్తి కూడా వెలిగించుకున్నా సరిపడుతుందండి. అయితే నిత్యకృత్యం చేసుకునే పూజా విధానంలోకి వెళ్ళిపోదామండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః అని మూడుసార్లు ఉదకాన్ని పుచ్చుకుంటామండి. పుచ్చుకున్న తర్వాత నామాల్ని చెప్పుకుంటాము, తక్కిన నామాల్ని చెప్పుకుంటాము. గోవింద, విష్ణు, మధుసూదన, త్రివిక్రమ, వామన, శ్రీధర, ఋషికేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, వాసుదేవ, ప్రద్యుమ్న, నిరుద్ధ, పురుషోత్తమ, దోక్షజ, నారసింహ, అచ్యుత, జనార్దన, ఉపేంద్ర, హరే. ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అని చెప్పుకుంటాను. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారకాః ఏతేషామ విరోధన బ్రహ్మ కర్మ సమారభే అని అక్షింత గింజలు తీసుకుని వాసన చూసుకునండి మనం వెనక్కి వేసుకుంటాం. అంటే అక్కడ భూమిని శుద్ధి చేసుకున్నట్లు అవుతుందన్నమాట అండి. భూమి శుద్ధి చేసుకుంటే ఆ భూ ఆ ప్రదేశము పవిత్రత ఏర్పడింది అనమాట అండి. ఆ తర్వాత అండి మనం ముక్కుని మూసుకోవాలి. కుడి చేత్తో ముక్కును మూసుకొని ఊపిరి బిగపెట్టి మనం ఏం చెప్పుకోవాలంటే ఓం ఓం భూ ఓం భువ ఓం సువ ఓం మహ ఓం జప ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తస్స వితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం మమ ఉపాత దురితచ్చ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్య ప్రవర్తమానస్య బ్రాహ్మణ ద్వితీయ పరాతే శ్వేతవరాకల్పే వైసత్వే మాన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చంద్రమానేన శ్రీక్రోధీనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే తదియాంతి విధియాం తదుపరి తదియాం తిథౌ భౌమవాసరే శుభనక్షత్ర శుభయోగే శుభకన్యాం గుణవిశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ ఆత్రేయస గోత్రస్య suryakumari నామధేయ శ్రీమత్యాः ఆత్రేయస గోత్రస్య suryakumari నామధేయ ఆయుష్యాభివృద్ధ్యర్థం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం మనోవాంఛా ఫలసిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య శుభ ఫల వ్యాప్యర్థం పుత్ర పౌత్ర అభివృద్ధ్యర్థం శ్రీ గౌరీ దేవతా మదస్య శ్రీ గౌరీ దేవతా ప్రీత్యర్థం యథాశక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే అని అక్షింత గింజలు తీసుకునండి, ఉదకం తీసుకుని పళ్ళెంలోకి విడిచిపెడతా. అయితే అండి ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే అండి, మనం పూజ చేసుకున్నప్పుడు సం సంవత్సరం అయ్యాక సంవత్సరం మారుతుందండి. ఆయనం అంటే అండి దక్షిణాయనం, ఉత్తరాయణం, తర్వాత ఋతువు రెండేసి మాసాలకు ఒక్కొక్క ఋతువు వస్తుందండి. అలాగే మాసం, అలాగే శుక్లపక్షం, కృష్ణపక్షం, ఇది గమనించుకుని మనం చెప్పుకుంటాం అన్నమాట అండి. తిదివార నక్షత్రాలు చెప్పుకుంటాం. అది అయిపోయిన తర్వాత తదంగ కలశ కలశ పూజ కరిష్యే. మనము ఈ కలశ పూజ అది అక్షింతలు తీసుకునండి ఏం చేస్తామంటే ఉదకాన్ని తీసుకుని విడిచిపెడతా అనమాట. అప్పుడు అలా విడిచిపెట్టేసిన తర్వాత మనం తీసుకున్న కలశానికి మూడు గంధపు బొట్లు పెట్టేసి అక్షింత గింజలు అద్దేసి ఒక పువ్వుని తీసుకుని నీళ్ళలో వేసి పైన మన చేయి పెట్టి మనం చెప్పుకుంటాం. ఏమని చెప్పుకుంటామో చూడండి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రస్రమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మాధ్యే మాతృగణా స్మృతాః కుక్షత్తౌ సాగర సర్వే సప్తదీపావసుందర ఋగ్వేజో యజుర్వేజో సామవేద అధర్ణః అంగైచ సహిత సర్వే కలశ అంబు సమాశ్రిత ఆయంతు శ్రీ మహాగౌరీ దేవతా పూజార్థం దురతచ్చ కారకః గంగే చ గంగే చయ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని దేవమాత్మానాం సంప్రోచ్య. కలశాంది ఎక్కడ మనం పువ్వుతో తిప్పాలంటే అండి గంగే యమునే చేవ అనే దగ్గర పువ్వుతో తిప్పుకొని ఆ తర్వాత ఇదంతా అయిపోయాక మనం ముందర గౌరమ్మ మీద చల్లుకోవాలండి. తర్వాత పూజా సామాగ్రి మీద, ఆ తర్వాత మన నెత్తి మీద చల్లుకుంటాం అనమాట అండి. అలా చల్లుకున్న తర్వాత నేను అతన్ని మొదటే మీకు చెప్పడం ఇదంటే ఫస్ట్ గం గం గణపతి నమః, లం లంబోదరాయ నమః అని మూడు సార్లు అనేసుకుంటానండి. అనేసుకున్నాక ఇది అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇక్కడ గణపతి ప్రార్థన చేసుకుంటానండి. ఎలా అంటే అండి, తొండమునే కదంతము తోరపు బజే వామహస్తముని మెండుగు మ్రోయి గజ్జల మెల్లని చూపుల మందహాసము నుండొక గజ్జ రూపమున కోరిన విద్యల కల్ల నొజ్జనయుండేడి పార్వతీ తనయా యోగనాధిప నీకు మ్రొక్కెదన్ అని ఆ గణపతిని తలుచుకున్న తర్వాత ఓం శ్రీ గౌరీ దేవత నమః అమావాహయామి స్థాపయామి పూజయామి అని చెప్పుకుంటా అండి. చెప్పుకున్న తర్వాత గౌరీ మమ ప్రియదేవి శంకరార్ధ శరీరనే సౌభాగ్యం కురుమే దేవి శివశక్తి నమోస్తుతే. ఓం శ్రీ గౌరీ దేవతాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం శ్రీ గౌరీ దేవతాయ నమః రత్న ఖచిత సింహాసనం సమర్పయామి. ఓం శ్రీ గౌరీ దేవతాయ నమః పాదయో పాద్యం సమర్పయామి. ఓం శ్రీ గౌరీ దేవతాయ నమః హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఓం శ్రీ గౌరీ దేవతాయ నమః ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ గౌరీ దేవతాయ నమః ముఖే శుద్ధాదక స్నానం సమర్పయామి అని చెప్పుకుంటా అండి. ఇది నాకు అలాగే ఓం శ్రీ గౌరీ దేవతాయ నమః వస్త్రం వస్త్రయుగ్మానంతరం అక్షతాన్ని సమర్ప అంటే వస్త్రానికి చేసుకున్నాం కాబట్టి అక్షతలే వేసుకుంటా అండి. ఓం శ్రీ గౌరీ దేవత నమః కంచుకార్థం అక్షతాన్ని సమర్పయామి. ఓం శ్రీ గౌరీ దేవత నమః దివ్యశ్రీ చందనం సమర్పయామి లేదా గంధం సమర్పయామి. గంధం ఉంటుంది కాబట్టి గంధం వేస్తాం. ఓం శ్రీ గౌరీ దేవత నమః ఆభరణార్థం అక్షతాన్ని సమర్పయామి. ఓం శ్రీ గౌరీ దేవత నమః పుష్పం సమర్పయామి. పుష్పాన్ని వేసుకుంటాం కాబట్టి అది కూడా చెప్తున్నానండి. ఒక్కొక్కసారి అదంగ పూజ చేసుకుంటాను, ఒక్కొక్కసారి కుదరకపోతే అదంగ పూజని చెయ్యను అనమాట. కుదిరినప్పుడు చేసుకుంటాను, అదంగ పూజ మాత్రం కుదురుతూ తప్పనిసరిగా చేసుకుంటాను. ఓం శ్రీ మహాగౌరీ దేవత నమః పాదౌ పూజయామి. ఓం చపలాయ నమః జంజం పూజయామి. ఓం చంచలాయ నమః జానూన్ పూజయామి. ఓం శివభక్తాయ నమః ఊరుం పూజయామి. ఓం శివప్రియాయ నమః ఆదరం పూజయామి. ఓం కమలవాసిన్యై నమః కటిం పూజయామి. ఓం రక్తవర్ణాయ నమః నాభిం పూజయామి. ఓం విష్ణుప్రియాయ నమః హృదయం పూజయామి. ఓం మధుసానిన్యై నమః స్తనౌ పూజయామి. ఓం లలితాయ నమః భుజద్వయం పూజయామి. ఓం పాసహస్తాయ నమః హస్తౌ పూజయామి. ఓం కంబుకంఠిన్యై నమః కంఠం పూజయామి. ఓం మాయాయ నమః వక్త్రం పూజయామి. ఓం కమలనేత్రాయ నమః నేత్రౌ పూజయామి. ఓం మాణిక్యతటాకయ నమః కర్ణౌ పూజయామి. ఓం చంద్రతిలకాయ నమః ముఖం పూజయామి. ఓం పాలచంద్రాయ నమః ఓం లలాటం పూజయామి. ఓం నీలలకాయ నమః అలకాన్ పూజయామి. ఓం సువిన్యై నమః వేణిం పూజయామి. ఓం భద్రకాళిన్యై నమః శిరః పూజయామి. ఓం సర్వాంగ సుందర్యై నమః సర్వాంగనీ పూజయామి.
ఇది మాత్రం ప్రతిరోజు చేసుకుంటా అండి. కుంకుమ పసుపుతోటి చేసుకోవాలి. ఓం భవస్య దేవస్య పత్నే నమః, ఓం స్వస్య దేవస్య పత్నే నమః, ఓం ఈశానస్య దేవస్య పత్నే నమః, ఓం పశుపతే దేవస్య పత్నే నమః, ఓం రుద్రస్య దేవస్య పత్నే నమః, ఓం ఉగ్రస్య దేవస్య పత్నే నమః, ఓం భీమస్య దేవస్య పత్నే నమః, ఓం మహతో దేవస్య పత్నే నమః, ఓం శ్రీ మహాగౌరీ దేవత నమః. హరిద్రా కుంకుమ పూజాం సమర్పయామి. ఆ తర్వాత ఓం శ్రీ గౌరీదేవత నమః ధూపమాగ్రాపయామి అంటే అండి అగరబత్తిని వెలిగించేసుకుంటాను. ఓం శ్రీ గౌరీదేవత నమః దీపం దర్శయామి. దీపాన్ని అంటే వెలిగించిన దీపాన్ని ఒకసారి చూపిస్తాను. ఓం శ్రీ గౌరీదేవత నమః నైవేద్యం. ఓం ఓం శ్రీ గౌరీదేవతాయ నమః. ఎలా చెప్పుకుంటా అంటే అండి, సీతారామలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమంతునకు మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దే గౌరీదేవత నమః గుడ నైవేద్యం సమర్పయామని చెప్పుకుంటూ ఓం భూర్భువస్వ ఓం తస్స వితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. ఓం శ్రీ గౌరీదేవతాయ నమః. సత్యంత సత్యంత్వర్తేన పరిశించామి. రాత్రి కనుకనవుతండి వృత్వంత్వా సత్యేన పరిశించామి అని చెప్పాలండి. పగటికి రాత్రికి అది తేడా అనమాట. ఓం ప్రాణాయ స్వా ఓం అని చెప్పేసుకున్న తర్వాత అండి ఈ ఇప్పుడు ఇలాగా చూపిస్తాం అనమాట అండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ అని చెప్పి మధ్యే మధ్యే పానీయం సమర్పే మధ్యలో ఉదకాన్ని చూపిస్తూ మరలా ఇంకోసారి ఓం ప్రాణాయ స్వాహ ఓం అపానాయ స్వాహ అని చెప్పుకుంటానన్నమాట అండి. చెప్పిన తర్వాత అమృత పిధానమసి నీళ్ళు చొక్కు వదిలిపెట్టుకోవాలండి. హస్తో ప్రక్షాళయామి నీళ్ళు వదలాలండి. పాదో ప్రక్షాళయామి నీళ్ళు చొక్కు శుద్ధ ఆచమనం సమర్పయామి అని నీళ్ళు చొక్కులు. ఆ తర్వాత ఓం శ్రీ గౌరీదేవత నమః తాంబూలార్థం అక్షతాన్ సమర్పయామి అంటే మామూలు పూజల్లో అయితే తాంబూలం ఇచ్చుకున్నాం. ఓం శ్రీ గౌరీదేవత నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శ్రీ గౌరీదేవతను కర్పూరం వెలిగించుకుని హారతిచ్చుకుంటాను. ఓం శ్రీ గౌరీదేవత నమః మంత్రపుష్పం సమర్పయామి. మంత్రపుష్పానికి ఏం చెప్పుకుంటా అంటే అండి, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ గౌరీదేవత నమః మంత్రపుష్పం సమర్పయామి అని చెప్పుకుంటాను అనమాట అండి. ఆ తర్వాత ఇంకా ఆత్మ ప్రదర్శన నమస్కారం ఒక్కోసారి ఎలా అంటే అండి, యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవి శరణాగత వత్సలే అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వరి రక్ష రక్ష మహేశ్వర. ఓం శ్రీ గౌరీదేవతాయ నమః ఆత్మ ప్రదర్శన నమస్కారం సమర్పయామి అని చెప్తానండి. ఓం శ్రీ గౌరీదేవతాయ నమః చత్రమాచదం ఓ పువ్వు తీసుకుని ఇలా ఓం ఛత్రమాచదామి, చామరం వీజయామి, నృత్యం దర్శయామి, గానం శ్రావ్యామి, వాద్యం ఘోషయామి, అశ్వారోయామి, గజావాహరోయామి, సమస్త రాజోపచార భక్తోపచార పూజాన్ సమర్పయామి. ఓం శ్రీ గౌరీ దేవత నమః అని పుష్పం అక్కడ పెట్టేస్తాను. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గౌరీ దేవతే యాత్పూజితం మయాదేవి పరిపూర్ణం తదస్తుతే అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజ చ భగవతి సర్వాత్మిక శ్రీ గౌరీదేవత సుప్రీత సుప్రసన్నో వరదో భవతు అని అక్షింతలు తీసుకుని పల్లెల్లో వదిలిపెట్టేశాకండి. నేను మరలా ఏం చెప్పుకుంటా అంటే, అమ్మ తల్లి జగజ్జనని జగన్మాత, తెలిసి తెలియని అజ్ఞాన అంధకారాలతో మూడురాలుగా మూర్ఖురాలుగా వచ్చిరాని మంత్రాలతో ఏదో నీ పూజను సలిపాను, నువ్వు మాత్రం ఫలాన్ని ఇచ్చి మా బిడ్డలను మమ్మల్ని ఇరుగు పొరుగుతో చల్లగా ఉంటూ వెన్నంటూ ఉంటూ కంటిపాపలా కాపాడేటువంటి కర్త భోక్త నీవేనమ్మా తల్లి, నీవే మాకు దిక్కు మొక్కు, నీవే మాకు తోడు నీడ అని చెప్పి దండం పెట్టుకుంటాను. దండం పెట్టుకుని ఓం శ్రీ గౌరీదేవత నమః ప్రసాదం శిరసా గృహ్ణామి ఆ ఒక పువ్వుని తీసుకుని తలలో పెట్టుకుంటా అండి. పెట్టుకున్న తర్వాత పంచపాత్రలో ఉండేటువంటి నీళ్ళని కుంకుమ పువ్వు తీసుకెళ్ళి తులసికోట దగ్గరికి వెళ్ళి ఆ నీళ్ళని పువ్వుని ఆ పోస్తూ ఓం శ్రీ గౌరీదేవతమ్మ అలాగే తులసీమాత సర్వరోగ నివారణార్థం పాదోదక పావనం శుభమని ఒక ఉద్ధరణి నీళ్ళు ఆ తులసి తీర్థాన్ని పుచ్చుకుంటా అండి. అక్కడ కూడా రెండు మూడు సార్లు ఇలా లెంపలు వేసుకుంటా. ఇదండి నేను నిత్యకృత్యం చేసుకునేటువంటి పూజా విధానం. ఒక్కోసారి ఏమీ ఓపిక ఉండదు, లేకపోతే ఎక్కడికో బయటకు ఐదు గంటలకే వెళ్ళిపోవాలని అగరబత్తి వెలిగించేసుకుని బెల్లం ముక్క అక్కడ పెట్టేసి, బెల్లం ముక్క కంటే కూడా అండి రెండు రోజులు మనం రాకపోతే ఒక చిన్న పాత్రలో తేనె వేసేసి అమ్మ జగన్మాత నువ్వే మాకు దిక్కు మొక్కు అంటే ఎంతో శుభప్రదం అండి. అలా కూడా చేసుకోవచ్చు. మనకి చేతనేని విధంగా తల్లిని కొలుచుకుని దీపారాధన మాత్రం మానకుండగా, అడ్డు ఆటంకం వచ్చినప్పుడే మానేస్తే తర్వాత అప్పుడు మానకుండగా మనం సాయంకాలం వేళ కూడా కుదిరితే పెట్టుకోవచ్చు. ఉద్యోగస్తులు కాబట్టి ఉద్యోగాలకు వెళ్తున్నప్పుడు కుదరకపోవచ్చు. కాబట్టి ఇంటికి వచ్చాక రెండు చెంబులు నీళ్ళు పోసుకోవడము, లేకపోతే కాలు చేతులు కడుక్కొని బట్ట మార్చుకుని ఒక అగరబత్తి వెలిగించుకుని అప్పుడు వంట ఏదో ఏమున్నాయో వాటిని తినడం మంచిదండి. ఇది నేను చేసేటువంటి, నేను పాతిక సంవత్సరాలు టీచర్గా ఉద్యోగం చేసినప్పుడు ఇలాగే చేసుకునేదాన్ని. కాబట్టి మరి అందరికీ పూజా విధానం అవగాహన అయిందని, నన్ను తప్పనిసరిగా ఆశీర్వదిస్తారని, అలాగే ఎంకరేజ్ చేస్తారని, మరి అందరూ కూడా లైక్ చేసి షేర్ చేసి మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేస్తారని ఈ పెద్దమ్మ ఆశపడుతుంది. మరి అందరికీ కూడా ధన్యవాదాలండి. మీ suryakumari. సర్వే జనా సుఖినో భవంతు, లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. ఓం శాంతి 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 శాంతి.